والسابقون الأولون من المهاجرين والأنصار والذين اتبعوهم بإحسان رضي الله عنهم ورضوا عنه. ముహాజిర్లలో అన్సార్లలో మొట్టమొదటగా ధర్మాన్ని స్వీకరించి ధర్మం లోపలికి వచ్చిన వాళ్ళని ఎవరైతే అనుసరిస్తారో, మక్కా నుంచి వలస ఎందుకు వెళ్ళారు అంటే ఇస్లాం కోసము. మక్కాలో ఉండనీయటం లేదు, నమాజు చదువుకోనియటం లేదు, ఇంట్లో కూడా నమాజు చదువుకోనియటం లేదు, ఎప్పుడు ఏదో ఒక పేచీ పెడుతున్నారు. వాళ్ళ బాధలు తట్టుకోలేక హిజ్రత్ చేశారు. మదీనా వాళ్ళు అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి అండగా నిలబడ్డారు, వాళ్ళకి ఎదురుగా వెళ్ళి మరి సహాయం చేశారు. మరి ఎప్పుడన్నా యుద్ధాలు అవసరం వస్తే దానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఆదుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళని అనుసరించే వాళ్ళ పట్ల కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రసన్నుడయ్యాడు. ఇప్పుడు మనం ముహాజిర్ అయ్యే అవకాశం అయితే లేదు, అన్సార్ అయ్యే అవకాశం అయితే లేదు. ఇంకొక అవకాశం ఉంది. ఏంటిది? ఆ సహాబాలను అనుసరించే వాళ్ళు. మనం సహాబాలను అనుసరించే వాళ్ళుగా అయితే మారవచ్చు. ముహాజిర్గాను మారలేము, అన్సార్లుగా కూడా మారలేము. ఎలా మారగలము అంటే సహాబాలను ఇష్టపడేవారిగా, సహాబాల విధేయత చూపించే వాళ్ళగా, వాళ్ళు చేసినట్లు వాళ్ళు ఆచరించినట్లు మన జీవితాన్ని మార్చుకునే వాళ్ళగా మనం తయారు కాగలము. మరి సమాజంలో సున్నీ షియా ఈ రెండు మాటలు బాగా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏంటి అని చెప్పాల్సిన అవసరము ఎప్పుడూ లేదు. ఎందుకు? మనం అనుసరిస్తుంది ఖురాన్ గ్రంథాన్ని, మనం విధేయత చూపుతుంది ప్రవక్త గారి మాటలకు. కాబట్టి ఇందులో ఎలాంటి మాట కూడా మూడో మాటకు మన అవసరం లేదు, అవకాశం కూడా లేదు. ఎవరన్నా ఏంటి అని అడిగినా కూడా మనం సమాధానం కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ నోరు తెరిచామంటే అక్కడ విభేదం తప్ప ఏమీ కనిపించటం లేదు. మంచి వ్యక్తి, మంచి ఆచరిద్దాము అన్న ఉద్దేశం ఉంటే గనక ప్రశ్నలు ఉండవు, నేర్చుకుంటాము, నేర్పిస్తాము, అంతే తప్పించి అరుచుకోవటాలు ప్రశ్నించుకోవటాలు అనేవి కనిపించవు. సహాబాల కాలంలో సహాబాల మధ్యన యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాల సమయంలో సహాబాల తర్వాత వాళ్ళు వచ్చి అడిగేవాళ్ళు, మీరు ఇటువైపు ఉన్నారా అటువైపు ఉన్నారా అని. ఇదే వాక్యాలను చదివి మరి సహాబాలు వినిపించేవారు. ఖురాన్ యొక్క వాక్యాలు వినిపించి మీరు ముహాజిర్లా లేదా ముహాజిర్ అవ్వగలరా, మీరు అన్సార్లా లేదా అన్సార్ అవక మారగలరా, ఇలా అడిగినప్పుడు మేము ఏది అవ్వలేమనేవారు. మరి ఏదన్నా అయ్యే అవకాశం ఉందంటే ఈ వాక్యం చదివి మరి ఎవరైతే వీరికి విధేయత చూపుతారో, చిత్తశుద్ధితో విధేయత చూపుతారో వాళ్ళలో అన్నా మీరు ఉన్నారా అని ప్రశ్నించేవారు. మేము వీళ్లలో ఉన్నాము, మేము సహాబాలను అనుసరిస్తామని చెప్పేవాళ్ళు. సహాబాలు అన్నారు, మీరు వీళ్లలో కూడా లేరు, ఎందుకంటే మీరు సహాబాల్ని తిడుతున్నారు. ఇటువైపు ఉన్న వాళ్ళైతే అటువైపు ఉన్న సహాబాల్ని తిడుతున్నారు, అటువైపు ఉన్న అభిమానులైతే ఇటువైపు ఉన్న సహాబాల్ని తిడుతున్నారు. కాబట్టి మీరు విధేయత కూడా చూపించటం లేదు అని సహాబాలు చెప్పారు. ఇదే మాట ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముని మనవడు అలీ రహమతుల్లాహి గారు కూడా ఇదే మాట గుర్తు చేశారు. ఆయన కాలంలో యుద్ధాలు జరిగాయి.
హుసేన్ రజిల్లాహు తఆలా గారిని కర్బలా మైదానంలో హతమార్చడం జరిగింది. ఎంతో బాధాకరమైనటువంటి సంఘటన. ఆ సంఘటన జరిగిన సందర్భంలో కూడా జనాలు వచ్చి అలీ రహమతుల్లాహి గారిని అడిగేవారు, ఇప్పుడు మీరు ఇటువైపు ఉన్నారా లేదా యజీద్ వైపు ఉన్నారా అని అడిగేవారు. అల్హమ్దుల్లా ఆయన ఖురాన్ చదువుకున్నారు, ప్రవక్త గారి బోధనలు నేర్చుకున్నారు. దాని ఫలితంగా ఇదే ప్రశ్నకు ఇదే సమాధానం ఆయన కూడా చెప్పారు. నేను ముహాజిర్ని కాదు, అన్సార్ని కూడా కాదు, మీరు కూడా కానే కాదు, అవ్వలేరు కూడా. అలాగే నేను వాళ్ళ యొక్క విధేయత చూపించేవాడిని, మీరు చూపించటం లేదు, కాబట్టి మీరే జాగ్రత్త వహించండి. నేను అల్లాకు విధేయత చూపించాను, ఆయన ప్రవక్తకు విధేయత చూపించాను, సహాబాల యొక్క విధేయత చూపుతున్నాను, నేను వాళ్ళ పట్ల ఎలాంటి కల్మషం పెట్టుకోలేదు అని సమాధానం చెప్పేవారు. అంటే అది ముఆవియా రజిల్లాహు తఆలా గారి వైపు ఉన్న వాళ్ళైనా కావచ్చు, అలీ రజిల్లాహు తఆలా గారి వైపు ఉన్న వాళ్ళైనా కావచ్చు, ఎవరిని కూడా దూషించటానికి లేదు. వాళ్ళు సహాబాలుగా ఉన్నంత వరకు వారిని ఎవరు కూడా ఏ మాట అనే అర్హత లేనే లేదు. ఎవరైనా అన్నారు అంటే వాళ్ళ నుంచి మనం జాగ్రత్తగా తప్పించుకుని దూరంగా వచ్చేసేయాలి. లేకపోతే ఏమవుతుంది, ఇటువైపు ఉన్నామని అటువైపు వాళ్ళని దూషిస్తాము, సహాబాలను తిడతాము. అటువైపు ఉన్న వాళ్ళని దూషించి ఇటువైపు ఉన్న వాళ్ళని దూషిస్తాము, ఇటు కూడా సహాబాలనే తిడతాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నా సహాబాలను ఎవ్వరూ తిట్టకండి. ఎవరైతే నా సహాబాలని దూషిస్తారో వాళ్ళు వీళ్ళు నడిపినటువంటి గుర్రాల ధూళికి కూడా సమానం కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఒక సహాబీనే పెద్ద సహాబాలను ఏమీ అనకండి అని ప్రవక్త గారు బోధించారు. అలాంటిది ఈ రోజు మనం ఇక్కడ కూర్చొని ఆ సహాబీ తప్పు చేశారు, ఈ సహాబీ తప్పు చేశారంటే ఘోరమైన పాపం చేసిన వాళ్ళలో రాయబడతాము. ఇలాంటి పాపాలు మన నెత్తి మీద వద్దే వద్దు. ఖురాన్ చదువుకుంటాము, హదీసు నేర్చుకుంటాము, దాని ప్రకారంగా జీవితం గడుపుతూ ఉంటాము. ఖురాన్ యొక్క వాక్యము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వల్లజీన జాఊ మిన్ బాదిహిం, ఎవరైతే సహాబాల తర్వాత వచ్చారో, సహాబాల విధేయత చూపుతూ వచ్చారో, యఖూలూన రబ్బనా గ్ఫిర్ లనా, ఓ అల్లా మమ్మల్ని క్షమించు అల్లా అని అల్లాతో దువా చేసుకుంటారు. వలి ఇఖ్వానిన అల్లజీన సబఖూనా బిల్ ఈమాన్, ఎవరైతే ఇస్లాం ధర్మంలో విశ్వాస స్థితిలో చనిపోయారో వాళ్ళందరినీ కూడా క్షమించు అల్లా అని అల్లా ముందు దువా చేసుకుంటూ ఉంటారు. విశ్వాసులు ఎవరు? సహాబాల తర్వాతి వారు. వాళ్ళని విధేయత చూపే వాళ్ళు ఎవరు అంటే ఈ దువా చేసేవాళ్ళు. తమ కోసం అల్లా ముందు మొరపెట్టుకుంటారు. తమ కంటే ముందు ఎవరెవరైతే గతించారో వాళ్ళందరి కోసం కూడా దువా చేస్తూ ఉంటారు. వాళ్ళని తిట్టుకునే వాళ్ళు కాదు, వాళ్ళని దూషించుకునే వాళ్ళు కాదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వలా తజఅల్ ఫీ కులూబినా గిల్లల్ లిల్లదీన ఆమను. అల్లాహ్ ముందు వీళ్ళు ఏం మొరపెట్టుకుంటారంటే, ఓ అల్లా, ఓ అల్లా, విశ్వసించిన వాళ్ళ పట్ల ఎలాంటి కల్మషం గాని, మనసులో ఎలాంటి కల్మషం గాని, ద్వేషం కూడా లేకుండా చేయాలా అని దువా చేసుకుంటూ ఉంటారు. మనం నిజమైన ముస్లిం అయితే మన కోసం దువా చేసుకోవాలి. మనకంటే ముందు గతించిన వాళ్ళ కోసం దువా చేయాలి. మరి ఎవరెవరైతే మనకంటే ముందు గతించారో వాళ్ళ పట్ల ఎలాంటి ద్వేషం కానీ, అసహ్యం కానీ, అసూయ కానీ, అనుమానాలు కానీ ఏమీ లేకుండా చూడాలా అని అల్లా ముందు దువా చేసుకుంటూ ఉండాలి. రబ్బనా ఇన్నక రఊఫుర్ రహీం, ఓ అల్లా నువ్వు క్షమించేవాడివి, కరుణ చూపించేవాడివి, కాబట్టి మాపై కరుణ చూపు అల్లా అని దువా చేస్తూ ఉంటారు. మనం నిజమైనటువంటి ముస్లింలము, సున్నీలు షియాలు ఇవన్నీ మనకు సంబంధం లేనే లేదు. అల్లాకు విధేయత చూపించాము, ప్రవక్త గారి యొక్క సహాబాలకు విధేయత చూపించాము. ఒకళ్ళ కోసం దువా చేయాలి, ఒకళ్ళ పట్ల మన హృదయంలో ఎలాంటి కల్మషం ద్వేషం ఉండకూడదని అల్లాహ్ ముందు మొరపెట్టుకుంటూ ఉండాలి. ఇది ఖురాన్ మనకు గుర్తు చేసింది.